జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విశాఖ రైల్వే జోన్ కోసం 52 ఎకరాలు ఆ విశాఖ జిల్లా ముదసర్లోవా అక్కడ సర్వే నంబర్ 26లో 52 ఎకరాలు రైల్వేకి స్థలం కేటాయించింది సర్కార్. అయితే అప్పుడు సెంట్రల్ రైల్వే ఇమీడియట్గా ఈ స్థలాన్ని కనుక ఓకే చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసారు అనుకంటే గ్రీన్ టిక్ కొట్టేస్తే నెక్స్ట్ రైల్వే జోన్ పనులు ప్రారంభించేయాల్సి వస్తుంది, దాన్ని కొంచెం డిలే చేయొచ్చులే అని చెప్పి అందులో ఏదో చిన్న చిత్తగా ఏవో ఆక్రమణలు ఉన్నాయి అని చెప్పి అన్నారు. వాటిని కూడా అంత క్లియర్ చేసి 52 ఎకరాలు ఇచ్చింది అప్పుడు జగన్ సర్కార్. ఆ తర్వాత పార్లమెంట్లోనే రైల్వే శాఖ మంత్రిగా ఉన్నటువంటి అప్పుడు వైష్ణవ్ రైల్వే శాఖ మంత్రి ఉండే వైష్ణవ్ అని ఒక ఆయన, అశ్విని వైష్ణవ్, అతను ఆంధ్రప్రదేశ్ సర్కారు భూమి ఇస్తే మేము రైల్వే జోన్ పనులు స్టార్ట్ చేస్తాము అన్నారు ఇంతకు ముందు కూడా. అప్పుడే దాని విశాఖ కలెక్టర్ వివరాలను రిలీజ్ చేశారు. 52 ఎకరాలు ఇచ్చాము, అంతా క్లియర్ ఉంది, మళ్ళీ భూమి ఇవ్వాలంటారు ఏంటి అని. అప్పుడే రైల్వే మినిస్టర్ మీద కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఎవరి మాటలు విని అబద్ధాలు చెబుతూ ఉన్నారైనా, ఎవరి మాటలు విని అబద్ధాలు మాట్లాడుతున్నారు అని. తర్వాత సరే ఎన్నికల కోడ్ వచ్చేసా. ఇంక ఎన్నికల ప్రచారంలో అయితే ఇటు టీడీపీ, అటు జనసేన పవన్ కళ్యాణ్, ఇటు బీజేపీ, జగన్ సర్కార్ రైల్వేకు భూమి ఇయ్యలే, వీళ్ళు భూమి ఇయ్యలే, ఊరికే ఇచ్చామని చెప్పారు అని చెప్పి విమర్శలు చేశారు. భూమి ఇచ్చారు, సర్వే నంబర్లు సహా వివరాలన్నీ అవన్నీ రిలీజ్ చేశారు. సరే పోనీయండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు రైల్వే జోన్ ముచ్చట మళ్ళీ బయటకు వచ్చింది. రైల్వే జోన్ ముచ్చట బయటకు వస్తే మళ్ళీ రైల్వే శాఖ మాకు భూములు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అడగడం ఇది ఒక ఆనవాయితీ. వాళ్ళు మళ్ళీ భూములు ఏవో చూపించండి, రైల్వే జోన్ పనులు ప్రారంభిస్తాము అని. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఏం చేస్తుంది అనుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైతే 52 ఎకరాలు ఇచ్చారో ఆ ముదసర్లోవ దగ్గర, అదే 52 ఎకరాలే రైల్వేకి ఇవ్వబోతున్నారు. సేమ్ 52 ఎకరాలే. ఎన్ని మాటలు అన్నారు ముందు జగన్ భూములు ఇవ్వలేదన్నారు, అన్ని వివాదాస్పద భూములు అన్నారు, అవన్నీ ఆక్రమించిన భూములు అన్నారు, అవన్నీ లీగల్గా క్లియర్ లేవన్నారు. అప్పుడు జగన్ సర్కారు మొత్తుకుంది, అంతా క్లియర్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ is okay. ఎవరో కొందరు ఇక్కడ బీజేపీలో ఉన్న టీడీపీ వాళ్ళ మాటలు విని సెంట్రల్ మినిస్టర్లో కూడా తప్పుదోవ పడుతూ ఉన్నారు అని చెప్పి అప్పుడు అన్ని అన్నారు. పాపం వీళ్ళు వివరించే ప్రయత్నం చేశారు. ఎవరు పట్టించుకునేది ఎవరు? ఇక భూమిలే భూమిలే, రైల్వే జోన్ భూమిలే, రైల్వే జోన్ భూమిలే. 52 ఎకరాలు ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు సర్కార్ ఏం చేస్తుంది? అదే 52 ఎకరాలు రైల్వే జోన్కి ఇవ్వబోతుంది.
చూడండి ఎంత దుర్మార్గం. అప్పుడేమో అన్ని విమర్శలు చేసి ఆయన ఇచ్చిన భూమి ఇప్పుడు మళ్ళీ ఇలా ఇదే తీసుకోండి అని చెప్పి ఇస్తున్నారు. మధ్యలో క్రెడిట్ మాత్రం బా మేము రాగానే భూములు ఇచ్చాం, మేము రాగానే ఈ పనులు మొదలైనాయి అని చెప్పి చెప్పుకోవాలి. ఇప్పుడు అట్లా చెప్పుకోవాలి. ఏదున్నా మేకప్ ఉన్నటువంటి అంత ఏమంటారు అట్రాక్షన్ ఒరిజినాలిటీకి ఉండదేమో అబ్బా. భూములు సేకరించింది ఎవరు, భూములు ఇచ్చింది ఎవరు? ఆ తర్వాత ఎన్నికల కోడు ఆ చాలా ఆ కేంద్ర రైల్వే శాఖ కూడా దాగుడు మూతలాడింది ఇంతకుముందు. అప్పుడు బీజేపీలో కూడా టీడీపీ మనుషులు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు చెప్పినట్టు నడిచేది కదా అప్పుడు కూడా. సో అందుకని చెప్పి వాళ్ళ మాటలు విని ఇప్పుడేమైంది, మళ్ళీ అవే ఇస్తున్నారు కదా. ఇప్పుడు భూములు ఎవరు ఇస్తున్నారు? అప్పుడు ఆ సర్కారు ఇచ్చినవి వీళ్ళు ఇస్తున్నారు. మరి అప్పుడు చేసిన విమర్శలన్నీ ఏటికి పోయినాయా అంటే తూచ్, వాటి గురించి నోరిప్పముగా, నోరిప్పకే ఇప్పకండి. ఏదైతే విమర్శ చేస్తారో దాన్నే పట్టుకొని వేలాడాలి. జగన్ సర్కార్లో ఉన్న క్రెడిట్స్ అన్నీ మీరే తీసేసుకోవాలి, మళ్ళీ ఆయన మీద విమర్శలు చేసుకుంటూ పోవాలి. బాగుందా నిజంగా ఈ వ్యవహారాలు?